Hi friends, welcome to TTalkies. ఈరోజు మనం Top 5 Apps గురించి మాట్లాడుకుందాం. టాప్ ఫైవ్ స్థానంలో ఉన్నది స్కైప్. ఇది twenty nine August two thousand త్రీలో స్టార్ట్ అయింది. ఇది ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ హ్యాండిల్ చేస్తుందన్నమాట. ఈ యాప్ని టూ థౌజండ్ నైన్ నుంచి బాగా వాడటం స్టార్ట్ చేశారు. టాప్ ఫోర్ స్థానంలో ఉన్నది ట్విట్టర్. ఇది twenty one March two thousand సిక్స్లో స్టార్ట్ అయింది. ప్రస్తుతం దీన్ని కొన్ని లక్షల మంది యూజ్ చేస్తున్నారు. టాప్ త్రీలో వాట్సాప్ నిలిచింది. ఇది February twenty four two thousand nine start అయింది. ఇది టెన్ మిలియన్ మెంబర్స్ దాకా యూజ్ చేస్తున్నారని అంచనా. టాప్ టూ స్థానంలో యూట్యూబ్ ఉంది. ఇది ఫిబ్రవరి ఫోర్టీన్త్ టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ అయింది. దీనికి కూడా హండ్రెడ్ మిలియన్ యూజర్స్ ఉన్నారని అంచనా. ఇప్పుడు టాప్ వన్లో ఫేస్బుక్ ఉంది. ఇది ఫిబ్రవరి ఫోర్ టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ అయింది. దీనికి హండ్రెడ్ మిలియన్ కంటే ఎక్కువ యూజర్స్ ఉన్నారని అంచనా. సో చూశారు కదా ఈ టాప్ ఫైవ్. మరిన్ని వీడియోస్ కోసం TTalkies ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.